అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనమునకు స్వాగతము. శ్రీ ఆంజనేయ స్వామి వారి పూజ, వారి అనుగ్రహము. శ్రీ ఆంజనేయ స్వామిని గురించి శ్రీ కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ శంకరాచార్య స్వాముల వారి దివ్యవాక్కు. ఆంజనేయ స్వామివారి అనుగ్రహమే ఒక ప్రత్యేక విశిష్టత కలిగి ఉన్నది. వారు భక్తులకు ఏమేమి అనుగ్రహిస్తున్నారని ఆలకించినచో అందులో ఉన్న విశేషం వ్యక్తమవుతుంది. బుద్ధి బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. ఆంజనేయ స్వామివారిని స్మరించు వారికి వారు ఏమేమి అనుగ్రహింతురో ఈ శ్లోకము వెల్లడించుచున్నది. బుద్ధి, బలము, యశస్సు, దృఢ నిశ్చయము, ధైర్యగుణము, ఆరోగ్యము, చురుకుదనము, వాక్చాతుర్యము వీటన్నిటినీ అనుగ్రహిస్తున్నారు ఆంజనేయ స్వామి. ఇవన్నీ ఒకే చోట కుదరవు సామాన్యంగా. మంచి బుద్ధిమంతునికి ఆరోగ్యం బాగుండదు. గొప్ప బలశాలి బుద్ధిహీనుడుగా ఉండును. ఇవి రెండూ ఉన్నవాడు పిరికివాడుగాను భయస్థుడుగాను ఉండును. ఎంత సామర్థ్యమున్నను దానిని ప్రయోగించు నేర్పు చురుకుదనము లేనివాడై సోమరి అయి ఉండును. గొప్ప బుద్ధిమంతుడైన వాడు కూడా తనకు తెలిసిన విషయమును ఇతరులకు విశదీకరించి చెప్పుటకు వాక్ సామర్థ్యము లేనివాడై ఉండును. ఇట్టి తారుమారైన స్వభావములు లేకుండా సకల శ్రేయస్సులు ఒకే చోట అనుగ్రహించుచున్నారు శ్రీ ఆంజనేయ స్వామి. ఇందుకు కారణం మనం ఒకే చోట చూడలేని పలు విధములైన గుణములు, శక్తులు ఈయన వద్దనే పూర్ణంగా నెలకొని ఉన్నవి. మనము పరస్పర వ్యతిరేక గుణములుగా భావించినవి కూడా ఈయన వద్ద స్వభావముగా నెలకొని ఉన్నవి.
ఆంజనేయుడు తత్వజ్ఞాని, నవవ్యాకరణవేత్త, జ్ఞానమందు బలమునందు శక్తియందు పరాక్రమమునందు కీర్తియందు సేవయందు వినయమందు ఉచ్చదశ కలిగి ఉన్న ఒకే ఒక్క స్వరూపము అది ఆంజనేయ స్వామియే. ఆయన పరిశుద్ధమూర్తి, బ్రహ్మచారి. ఆంజనేయ స్వామి అనుగ్రహానికి సాటిలేదు. వీరిని స్మరించినంతనే ధైర్యమేర్పడును, భయం వీడిపోవును, బుద్ధి కలుగును, భక్తి ఏర్పడును, జ్ఞానము కలిగి కామము నశించును. రామ్ రామ్ అని ఎక్కడ చెప్పుకొనున్నను, రఘునాథుని కీర్తనలు ఎక్కడెక్కడ జరిగినను అక్కడంతా ఆంజనేయ స్వామి ధారధారగా ఆనంద బాష్పములు రాల్చుచూ నిల్చొని వినుచున్నారు. ఆంజనేయ స్వామిని ప్రార్థించు వారికి ఎట్టి కొరతగాని ఉండదు. ఇటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి మహత్తరమైన మండల పూజ గూర్చి ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరామజయం. శ్రీ ఆంజనేయ పూజ. శ్రీ ఆంజనేయ స్వామి పూజ సర్వకార్యసిద్ధిని ఒనగూర్చును. వ్యాపార లాభము, ఉద్యోగ లాభము, వివాహము, శత్రుభయనాశము, రుణ విమోచనము, విద్యాలాభము, ఆరోగ్యము, సంతానము, దంపతుల మధ్య ప్రేమ, దుఃఖ నివృత్తి, వ్యాజ్యములలో జయము మొదలైన క్షేమములు ఆంజనేయుని అనుగ్రహంతో ఏర్పడును. ఆంజనేయుని చిత్రమును తూర్పు ముఖముగా నుంచి ఉత్తరాభిముఖముగా కూర్చొని స్త్రీలు గాని పురుషులు గాని పూజ చేయవలెను. పూజా సమయమున ఆంజనేయుని నొసటి మధ్య చందనముంచినప్పుడు తోక అడుగు భాగమున శరీరమునకు అంటి ఉండు క్రింది భాగము నందు ఒక బొట్టు పెట్టవలెను. ఈ విధముగా తోక అడుగు భాగము నుండి చివరి భాగము వరకు వరుసగా బొట్టు పెడుతూ రావలెను. రోజూ చందనపు బొట్టుపై కుంకుమ పెడుతూ రావలెను. మండల పూజ సమాప్తమైన రోజు శ్రీ ఆంజనేయ స్వామి పటమునకు వడమాల సమర్పించవలెను. పటమునకు చుట్టూ ఉన్న శ్లోకములు: ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి.
శ్రీ ఆంజనేయ పూజారంభము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. మమోపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ పూజాం కరిష్యే. శ్రీ ఆంజనేయం ధ్యాయామి అని అక్షతలు గాని పుష్పం గాని బింబముపై సమర్పించవలెను. శ్రీ ఆంజనేయం ఆవాహయామి పుష్పం అక్షతలు వేయవలెను. ఆసనం సమర్పయామి అక్షతలు వేయవలెను. పాద్యం సమర్పయామి ఒక ఉద్ధరిణి తీర్థం స్వామికి చూపి గిన్నెలో వదలవలెను. ఆర్ఘ్యం సమర్పయామి జలం వదలవలెను. ఆచమనీయం సమర్పయామి గిన్నెలో నీరు వదలవలెను. స్నానం సమర్పయామి బింబంపై 2-3 నీటి చుక్కలు చల్లవలెను. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి గిన్నెలో నీరు వదలవలెను. వస్త్రయజ్ఞోపవీత ఉత్తరీయాభరణార్థే ఇమే అక్షతాన్ అక్షతలు వేయవలెను. గంధాన్ ధారయామి నొసటిపైనను తోక అడుగు భాగమునను గంధపు బొట్టు పెట్టవలెను. గంధస్యోపరి అక్షతాన్ సమర్పయామి అక్షతలు వేయవలెను. పుష్పాణి సమర్పయామి పుష్పములను వేయవలెను. అర్చన. శ్రీ ఆంజనేయాయ నమః. శ్రీ వాయుపుత్రాయ నమః. శ్రీ బ్రహ్మచారిణే నమః. ఓం సర్వారిష్ట నివారణాయ నమః. ఓం శుభకరాయ నమః. ఓం పింగళాక్షాయ నమః. ఓం అక్షాసహాయ నమః. ఓం సీతాన్వేషణ తత్పరాయ నమః. ఓం కపివరాయ నమః. ఓం కోటీందు సూర్యప్రభాయ నమః. ఓం లంకాద్వీపభయంకరాయ నమః. ఓం సకలదాయ నమః. ఓం సుగ్రీవ సమ్మానితాయ నమః. ఓం దేవేంద్రాది సమస్తదేవ వినుతాయ నమః. ఓం కాకుత్సదూతాయ నమః. ఓం శ్రీ హనుమతే నమః. ధూపార్థం దీపార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతలు వేయవలెను. నైవేద్యము పాలు కానీ పండ్లు కానీ కొబ్బరికాయ, బఠాణి, ద్రాక్ష, పాయసం ఏదైనా నైవేద్యంగా పెట్టవచ్చును. శ్రీ ఆంజనేయాయ నమః.
ఏతత్ సర్వం నివేదయామి. అక్షతలు వేయండి. కర్పూర తాంబూలం సమర్పయామి. తాంబూలంపై నీరు చల్లవలెను. కర్పూర హారతిని చేతిలో నుంచుకొని ఈ శ్లోకమును చెప్పవలెను. నీరాజనం సుమాంగళ్యం కోటి సూర్య సమప్రభం అహం భక్త్యా ప్రదాస్వామి స్వీకురుష్య దయానిదే. శ్రీ ఆంజనేయాయ నమః. సమస్తాపరాధ క్షమార్థం సర్వమంగళ ప్రాప్త్యర్థం కర్పూర నీరాజనే సమర్పయామి. కర్పూర హారతి చూపండి. రక్షాం ధారయామి. హారతిని తాకి కళ్లకు అద్దుకొనవలెను. మంత్రపుష్పం సమర్పయామి. పుష్పం సమర్పించండి. నమస్కారం. సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థించవలెను. వజ్రదేహాయ కాలాగ్నిరుద్రాయామిత తేజసే బ్రహ్మాస్త్రస్తంభనాయాస్మై నమస్తే రుద్రమూర్తయే. మర్కటే సమహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాసాయ దేహి మే. ఆచమనం చేసి శ్రీ రామార్పణమస్తు అని తీర్థమును భూమిపై విడవండి. శ్రీ ఆంజనేయ పూజ సమాప్తం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. సకల కార్యసిద్ధి కొరకై ప్రార్థించి ఈ అపూర్వ శ్లోకమును ప్రతిదినము 3 మార్లు చెప్పవలెను. ఈ విధముగా శ్రద్ధతో పూజ చేసిన ఆంజనేయ స్వామి కోరుకున్నవన్నీ ఇవ్వగలరు. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు.